హాయ్ సార్, బాగున్నారండి?
హాయ్.
కొత్త స్టాక్ వచ్చిందండి, చూడండి. చూడండి, ఇది బాగుంటుందండి, చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. తర్వాత మనకి స్ట్రెస్ రిలీఫ్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఎయిర్ ఫిల్ చేసుకుంటే టూ వస్తుందండి ఇందులో. ఇది చూడండి, ఇలా వస్తుంది. పాండాస్ కూడా వచ్చాయి. ఇది చాలా ఫేమస్ అయిపోయింది ఈ మధ్య మాత్రం. ఎక్కువగా అందరు కస్టమర్లు అడిగేవి ఇవే, ఈ టాయ్ మాత్రమే.
పాండాస్ అండి?
దీంట్లో స్పెషల్ ఏంటంటే అలా కలర్స్ మారుతుంది అనమాట. జస్ట్ టచ్ చేస్తే మీకు ఎవరి మీద కోపం ఉంటే దాంట్లో తీర్చుకోవచ్చు.
ఓకే.
పిల్లలకి నెబులైజేషన్స్ కూడా వచ్చాయండి. ఈ సీజన్లో ఎక్కువగా అందరికీ ఆస్తమా ప్రాబ్లం వస్తుంది కదా, హాస్పిటల్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే మనం జస్ట్ పెట్టుకోవచ్చు అనమాట.
అవునండి. ఓకే.
దానికి ఇది ఇచ్చాడండి.
దీనికి ఛార్జ్ ఉంటుందండి?
ఛార్జ్ అండి, సిపిన్ ఛార్జింగ్ ఇచ్చాడు, బాగా యూజ్ అవుతుంది.
సిపిన్ ఛార్జరా?
తర్వాత మైక్స్ కూడా వచ్చాయి. దీనికి మనం ఏదైనా స్పీచెస్కి ఉపయోగపడుతుంది. కిడ్స్ కూడా మంచిగా వాళ్ళు స్టేజ్ మీద పోవాలంటే ఇంట్లో ట్రై చేయొచ్చు. దీంట్లో వాయిస్లు కూడా మారుతాయి అనమాట. మూడు వాయిస్ వస్తాయి, లేడీస్, జెంట్స్, తర్వాత కిడ్స్ కూడా ట్రై చేయండి ఒకసారి.
హలో.
అది kids Voice.
Hello. Okay, sir. Hello, hello.
గట్టిగా మాట్లాడండి సార్.
హలో, హలో, హలో. ఓయ్.
తర్వాత ఫ్రేమ్స్ కూడా ఉన్నాయండి. జస్ట్ మీ షీట్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. మీకు కావాలంటే ఇలా లైటింగ్ పెట్టుకొని తీసుకోవచ్చు. అంటే ఫస్ట్ బేబీ పుట్టినప్పుడు ఇప్పుడు మంత్లీ బర్త్డేస్ చేస్తున్నారు కదా, అవన్నీ దాంట్లో సెట్ చేసుకోవచ్చు అనమాట. లైటింగ్స్ ఉన్నాయి, కిడ్స్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి. చాలా వరకు అందరూ ఇప్పుడు బాటిల్ అంబ్రెల్లాస్ అయితే అడుగుతున్నారు. ఇవి కూడా తెప్పించామండి. ఈజీగా కాలేజ్ పిల్లలకి, స్కూల్ పిల్లలకి బ్యాగ్లో ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
బాటిల్ అంబ్రెల్లా ఇది?
అంబ్రెల్లా అండి, ఓపెన్ చేసి చూడండి సార్.
ఓకే. చాలా బాగుందండి.
బాటిల్లా ఉంటుంది, మనం ఈ నీట్గా యూజ్ చేసుకోవడం బాగుంటుంది. స్పేస్ కూడా చేసుకోవచ్చు.
అంటే ఎక్కడికైనా మనం క్యారీ చేయొచ్చు. ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇది జస్ట్ 260 అండి.
జస్ట్ 260.
ఇది మనీ సేవింగ్ బాక్సెస్ కూడా వచ్చాయి మన దగ్గర. ఇప్పుడు పెద్ద సైజు ఉన్నాయి, ఇప్పుడైతే చిన్నవి వచ్చింది. స్మాల్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి బాగుంటుంది. 250, 300 అలా పడుతుంది అది.
ఇదే అండి. ఇందులో సైజులు కూడా ఉన్నాయా?
సైజెస్ ఉన్నాయండి. బిగ్ సైజ్ ఉంది, స్మాల్ సైజ్ ఉంది.
ఓకే.
దానికి పెన్ కూడా ఇచ్చాడు. మనం ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటామో టిక్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఇక్కడ.
అప్పుడు మనకి టాలీ తెలుస్తుంది ఈజీగా. మనం అంత అమౌంట్ మనం ఒకసారి సేవ్ చేసుకోలేం కదా, మంచి గిఫ్ట్ అనమాట కిడ్స్కి ఇవ్వాలనుకుంటే. తర్వాత బర్త్డే ఐటమ్స్ అయితే మన దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మనము డెకరేటర్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మనం ఏదైనా మళ్ళీ గిఫ్ట్ ఐటమ్స్ కార్లో కూడా చాలా మంచి మంచిగా ఉన్నాయి. షూట్స్ చేసుకోవడానికి కూడా అయితే అన్ని ఐటమ్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మీ ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా సజెస్ట్ చేయండి.
తప్పకుండా మేడం.